శివాలయమా? కూనవరం శివాలయం ఆగిపోయింది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తండ్రి అయిన పరమశివుడు ఆలయం ఆగిపోతే దాన్ని ఎలా వదిలేస్తాం అట్లా. నేను మీకు మాటిస్తున్నాను, అది పూర్తి చేద్దాం. అంటే టైం లైన్ చెప్పడానికి నాకేముందంటే నాకు అది ఏ స్థాయిలో ఉందో తెలియట్లేదు. అందుకని మీరందరూ సంసిద్ధంగా ఉంటే వచ్చే సంవత్సరం లోపే దాన్ని మనం, నేను కూడా కొంత నా వ్యక్తిగత నిధులు ఇస్తాను దానికి. అలాగే మన ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్తో మన మంత్రి గారితో కూడా మాట్లాడి దానికి కావాల్సిన నిధుల్ని నేను సమకూర్చి మీకు పరమశివుడు ఆశీస్సులు ఉండేలాగా మనందరికీ నా ప్రయత్నం నేను చేస్తాను.
వెయ్యండి వేయండి.
కొన్ని కారణాల వల్ల ఇక్కడ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం కూనవరం గ్రామ ఆశాజీపంగా పెట్టుకున్న గ్రామ ప్రజల యొక్క కోరిక మేరకు ఈ శివాలయం నిర్మించుకోవడం జరుగుతుంది. కొన్ని కారణాల వల్ల ఇది ఆగిపోవడం జరిగింది. ఇది స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి కొంతకాలం తీసుకెళ్ళాం, తర్వాత మినిస్టర్ గారి దగ్గర తీసుకెళ్ళాం. కానీ ఈరోజు ఉప ముఖ్యమంత్రి వర్యులు కేశనపల్లి వచ్చిన సందర్భంగా ఈ కూనవరం మీదుగా వెళ్తున్న సందర్భంగా మేము మెమోరం ఇవ్వడం జరిగింది. అది ఎమ్మెల్యే గారు ఆ సుభాష్ గారు కూడా కొంత ఒకసారి వచ్చి చూసి వెళ్ళారు. దీనికి కొంత ఆ ఎదరికి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. కానీ కొన్ని కోర్టు వ్యవహారాల వల్ల పక్క రైతు అబ్జెక్షన్ వల్ల ఆగిపోవడం జరిగింది. దీనికి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వడం జరిగింది, ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి వారికి. వారు వెంటనే స్పందించి దీన్ని వెంటనే దీనిపై చర్యలు తీసుకుని నా సొంత నిధులు కూడా ఇచ్చి దీన్ని వెంటనే వచ్చే సంవత్సరం షష్ఠి నాటికి, ఇదే రోజు నాటికి పూర్తి చేయగలనని చెప్పి ఆయన మాకు మా గ్రామానికి ఒక అభయం ఇవ్వడం జరిగింది. దానికి మేమంతా జనసేన, తెలుగుదేశం అన్ని వర్గాలు, అన్ని పార్టీలు కూడా చాలా హర్షాతిరేకాలు తెలియపరుస్తున్నాం ఆయనకి.
శ్రీ విశ్వేశ్వర ఆలయం కొరకు రెండు సంవత్సరాల వ్యవధిలో మరి మేము కష్టపడుతున్నటువంటి విధానం ముందుగా ఈ విషయాన్ని మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారికి తెలియజేసిన తర్వాత మరి అతను ప్రారంభించి మరి ఆలయం శంకుస్థాపన పూర్తి చేసి అదేవిధంగా ఇదే విషయాన్ని మా ఎమ్మెల్యే గారు అయినటువంటి దేవవరప్రసాద్ గారికి, టీడీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి గొల్లపల్లి అమూల్య గారికి తెలియజేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఆ వ్యవధిలో మరి ఈరోజు ముంపు గ్రామాలకి గురైనటువంటి కేశనపల్లి గ్రామానికి చేసిన కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలాగే డిప్యూటీ సీఎం గారు మరి ఈరోజు మా గ్రామంలో విషయాన్ని శివకోటలో జరిగినటువంటి మీటింగ్లో మరి తెలియపరుస్తూ మరి అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర ఆలయం ఆగిపోయిందని, ఆలయం ఆగిపోవడం ఏంటి అనే ఉద్దేశంతో అతను మాట్లాడి కంపల్సరీ ఈ ఆలయాన్ని పని పూర్తి చేసే విధంగా నేను సహకరిస్తానని చెప్పేసి అతను తెలియజేయటం మా గ్రామం తరపు నుంచి మేమందరం కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కొంతవరకు అతను సొంత నిధులు కూడా ఇస్తానని చెప్పేసి మరి తెలియజేయగానే మా గ్రామస్తులందరూ కూడా, మహిళలు కానివ్వండి, మరి ఇక్కడ మా పెద్దలు అందరూ చాలా ఆనందం వ్యక్తం చేశారు. మరి మా పంచాయతీ తరపున ఈ విషయం కాదు, ఏదై ఏదైనప్పటికీ కూడా అందరం ఒక యూనిట్గా ఉండి ఏ పనైనా పూర్తి చేస్తామని తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
మా కూనవరం గ్రామంలోని శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయ నిర్మాణం గురించి ఈరోజు మా గ్రామానికి ఇచ్చేసినటువంటి ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈ సమస్య మీద శివకోళ్ళలో ఆయన స్పందించడం, వెంటనే నేను తగిన చర్యలు తీసుకుంటానని హామీ ఇవ్వటం, ఇది ఈ గ్రా ఈ శివాలయం గురించి మా గ్రామ ప్రజల చిరకాల వాంఛ. మా గ్రామ ప్రజలందరి తరపున కూడా పవన్ కళ్యాణ్ గారికి, ఎమ్మెల్యే గారికి, సుభాష్ గారికి మేము ఎంతో రుణపడి ఉంటాం. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరిగే పల్లె వెలుగు కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులైన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కేశనపల్లి గ్రామం నుంచి కూనవరం గ్రామం మీదుగా వెళుతూ కూనవరం ప్రజల చిరకాల కోరికైన శివాలయ నిర్మాణం ఆగిపోయి ఉందని గ్రామ ప్రజలందరూ కూడా ఆయన్ని పిటిషన్ ఇవ్వటం వల్ల ఆయన రాష్ట్ర వ్యాప్తంగా జరిగే పల్లె వెలుగు కార్యక్రమం శివకోడులో ఏంటి సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఆయన తండ్రి అయిన శివాలయం ఆగిపోవటం ఏంటి అని స్పందించి నేను నా సొంత ఖర్చులతో కొంతమేరకు నేను సహకరించి, అలాగే ఇండోమెంట్ డిపార్ట్మెంట్ కూడా సహకరించి ఈ కార్యక్రమం వచ్చే షష్ఠిలోపు ఈ శివాలయం పూర్తి చేస్తానని హామీ ఇచ్చినందుకు పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వకంగా మా గ్రామ ప్రజలు, గ్రామ పెద్దలు, పంచాయతీ తరఫున ఆయనకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. జై జనసేన, జై హింద్.